ఈ పండుగ యొక్క ముఖ్యమైన ఉద్దేశం తెలియజేస్తూ ఉన్నాను. మూడు ఉద్దేశాలు. మొట్టమొదటిది, జ్ఞానాపురం గ్రామం 125 సంవత్సరాల క్రితం కలరా వ్యాధి నుండి విమోచన. రెండవది, మన భారతదేశం విదేశీ పాలకుల నుండి విమోచన. మూడవదిగా, పరిశుద్ధ మరియ తల్లి ఆత్మ శరీరాలతో మోక్షానికి కొనుపబడటం. ఆ యొక్క పవిత్ర పరమరహస్యంలో దాగి ఉన్నటువంటి మానవ విమోచన. ఈ మూడింటిని కలగలిపి మేము ఈ సంవత్సరం పండుగగా చేసుకుంటూ ఉన్నాము. కాబట్టి ఇది మా గ్రామ పండుగ మాత్రమే కాదు, దేశ పండుగ మరియు క్రైస్తవులమైనటువంటి మా అందరికీ కూడా రేపొద్దున్న మరణించిన తరువాత మాకు మరీ తల్లిలాగే మహద్భాగ్యం పరలోకంలో ఉంటుంది అన్నటువంటి ఈ యొక్క పరమరహస్యాన్ని జోడించి మూడింటిని కలిపి వైభవంగా జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క పండుగకు అందరూ కూడా హాజరై మీరు కూడా పరిశుద్ధ మరీ తల్లి విజ్ఞాపన ద్వారా దేవుని నుండి అనేక ఆశీర్వాదాలు, దీవెనలు పొందుతారని ఆశిస్తూ ఉన్నాం. అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. క్రైస్తవులను మాత్రమే కాదు, క్రైస్తవేతరులను, ఇతరులను, హైందవ సహోదరులను, ముస్లిం సహోదరులు కూడా ఈ యొక్క మహా పండుగకు, గొప్ప పండుగకు ఆహ్వానాన్ని పలుకుతూ ఉన్నాం.
బాబు, ఇక్కడ జ్ఞానాపురం పీపీసీ అధ్యక్షులను ఇక్కడ మరియు ఇక్కడ ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మా విచారణకర్తలు మరియు వైజాగ్ డయాసిస్ ఛాన్సలర్ ఫాదర్ గారు అయినటువంటి జొన్నాడ జాన్ ప్రకాష్ ఫాదర్ గారు, మా అసిస్టెంట్ ప్రీస్ట్ ప్రేమ్ కుమార్ ఫాదర్ గారు, మా యొక్క కమిటీ మెంబర్స్, ఈ యొక్క మీటింగ్కి సమావేశమైనటువంటి పాత్రికేయులకు మరియు ప్రింట్ అండ్ ప్రెస్ మీడియా ప్రజలందరికీ కూడా ఆహ్వానం పలుకుచున్నాము. ముఖ్యంగా ఈనాటి సమావేశం ఇక్కడ గ్యాదర్ అవ్వటానికి ముఖ్య ఉద్దేశం జ్ఞానాపురం ఆగస్ట్ 15వ తేదీ జరుపుకున్నటువంటి పండుగ 125 సంవత్సరాల పండుగ. ఈ పండుగ విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కథోలికులకు మరియు క్రిస్టియన్లో స్కూల్స్లో పనిచేస్తున్నటువంటి మరియు చదివినటువంటి విద్యార్థులకు అందరికీ కూడా గుర్తుండిపోయేటటువంటి పండుగ. ఈ 125 సంవత్సరాల క్రితము జ్ఞానాపురం మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాలలో కలరా వ్యాధి నిర్విరామంగా చాలా దారుణంగా ప్రబలి ఉంది. ఆ సమయంలో అప్పుడు ఉన్నటువంటి విచారణకర్తలైనటువంటి రొసీలియన్ గురువర్యులు ఒక మాట పట్టి ఇచ్చి ఉన్నారు. ప్రతి సంవత్సరము జ్ఞానాపురం పురవీధులలో దేవమాత యొక్క విగ్రహమును తిప్పుతూ ఆమెను కొనియాడినట్టయితే జ్ఞానాపురం యొక్క సుఖ సంతోషాలతో కొనియాడబడుతున్నది అనేది ఒక నమ్మకము. ఆ నమ్మకమును దృఢపరుచుకొని ప్రతి సంవత్సరము 15 రోజుల పాటు జ్ఞానాపుర పురవీధులలో ఈ యొక్క ప్రదక్షిణను జ్ఞానాపురం ప్రజలందరూ కలిపి దేవమాత తేరుతో కొనియాడబడుచున్నది. ఈ పండుగను పురస్కరించుకొని 125 సంవత్సరాల బట్టి నిర్విరామంగా నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరం 125వ సంవత్సరాల యొక్క పండుగ. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని విశాఖపట్నంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని కథోలిక సంఘాలను కూడా కలుపుతూ మేము ఈ పండుగను నిర్వహిస్తున్నాము. దాని సందర్భంలో యువతకు సంబంధించినటువంటి స్పోర్ట్స్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. వీటితో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాలు ప్రతిరోజు సాయంత్రం 5:30 జపమాల మరియు ప్రత్యేకమైనటువంటి దివ్య బలి పూజలతో ప్రతిరోజు 5:30 నుండి 9 గంటల వరకు కొనియాడబడుతుంటుంది. 9 గంటల తర్వాత దేవమాత యొక్క తేరుని పురవీధుల్లోనూ ప్రదక్షిణగా తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమము 1వ తేదీ నుండి 14వ తేదీ వరకు జరగడం జరుగుతుంది. 15వ తేదీ పర్వదినం సందర్భముగా ఆ రోజు స్వతంత్ర దినోత్సవం కూడా, ఆ స్వతంత్ర దినోత్సవం కూడా పురస్కరించుకొని తెల్లవారు 6:30 మా యొక్క కథోలిక అగ్రపీఠాధిపతులైనటువంటి ఉడుమల బాల తండ్రి గారి యొక్క దివ్యబలి పూజతో ప్రారంభం కాబడి తదనంతరం జాతీయ పతాక ఆవిష్కరణ, మా చుట్టుపక్కల ఉన్నటువంటి స్కూల్స్ అయినటువంటి అన్ని స్కూల్స్లో ఉన్నటువంటి విద్యార్థులు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. వాటితో పాటు రెండవ దివ్యబలి పూజ మరియు మూడవ దివ్యబలి పూజ మా విశ్రాంత అగ్రపీఠాధిపతులచే మరియు సాయంత్ర కార్యక్రమము మెగా ప్రదక్షిణ కార్యక్రమం జరపబడుతుంది. ఆ ప్రదక్షిణ కార్యక్రమంలో విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కథోలికులతో పాటు విశ్వాసులు, అనేక మంది విశ్వాసులు కూడా కొనియాడబడతారు. సుమారు 7,000 నుండి 10,000 మంది వరకు ఆ రోజు ప్రజలు ఇక్కడికి విచ్చేయనున్నారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ప్రింట్ అండ్ ప్రెస్ మీడియాకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలియపరచాలని ఈరోజు యొక్క ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అందరికీ వందనాలండి. నా పేరు పొలమరిశెట్టి ఫ్రాన్సిస్. నేను జ్ఞానాపురం పీపీసీ సెక్రటరీని. జ్ఞానాపురం ప్రతి సంవత్సరం ఆగస్టు 15 గొప్ప వైభవోపేతంగా పండుగగా జరుపుకుంటుంది. దీనికి గణనీయమైనటువంటి చరిత్ర ఉంది. 1900వ సంవత్సరంలో, అంటే ఇప్పటికి 125 సంవత్సరాల క్రితం కలరా వ్యాధి ప్రబలి జ్ఞానాపుర గ్రామం అతలాకుతలమైపోతున్నటువంటి సమయంలో భక్తి ప్రపత్తులతో దేవమాతను అర్థించి ప్రార్థిస్తే తప్పకుండా ఈ కలరా నయం అవుతుంది అన్నటువంటి గొప్ప బోధను అప్పటి విచారణకర్తలైనటువంటి స్వర్గీయ రోషియన్ బిషప్ గారు అందరినీ సమాయత్తపరిచి, సంఘటితపరిచి ఆ దేవమాత వేడుదల సహాయాన్ని అర్థించి ప్రార్థించారు. అటుపై అనతి కాలంలోనే అద్భుత రీతిలో వ్యాధి మటుమాయమైంది. ఆ కృతజ్ఞతాభావంతో దేవమాతకు కృతజ్ఞతలు తెలుపుతూ ప్రభువు యేసుక్రీస్తు అపార కృపకు పాత్రమైనటువంటి గ్రామం అంతా గొప్ప పండుగను కొనియాడుతుంది. అయితే కాలగమనంలో 1947 ఆగస్టు 15న మనకు మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. అటు తర్వాత 1950 ఆగస్టు 15న తిరుసభ దేవమాత, పరిశుద్ధ దేవమాత ఆత్మ శరీరాలతో మోక్షానికి ఎత్తబడినటువంటి మోక్షారోపణ మహోత్సవాన్ని ప్రకటించింది. ఆ విధంగా 1947కి ఈ గ్రామ పండుగకు మరో పండుగ స్వతంత్ర దినోత్సవం, 1950తో మూడవ పండుగగా ఈ యొక్క దేవమాత మోక్షారోపణ మహోత్సవం, ఈ మూడు పండుగలు కలిపి ఎంతో వైభవోపేతంగా ప్రతి ఏడాది జరుపుకుంటున్నాం. అయితే ఈ ఏడాది యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఇప్పటికీ పునరుజ్జీవం పొందిన ఈ గ్రామం 125 సంవత్సరాలను ముగించుకుంటున్నటువంటి తరుణంలో మా యొక్క విచారణకర్తలు ప్రత్యేక శ్రద్ధ వహించి మా గ్రామాన్నంతటినీ భక్తి ప్రపత్తులతో ప్రార్థనా భావంతో ముందుకు నడిపించి ఆ దేవమాత యొక్క ఆశీర్వాదాలను, వేడుదల సహాయాన్ని, ఆ దేవదేవుని యొక్క కృపానుగ్రహ వరాలని పొందాలన్నటువంటి గొప్ప సంకల్పంతో ఆయన ఎంతో వైభవోపేతంగా జరిపించడానికి సిద్ధపడ్డారు. అదేవిధంగా మా గ్రామ పిపిసి ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీముసి రాజేష్ బాబు గారు కూడా ఆ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఎంతగానో బలపరిచే దిశలో పయనిస్తున్నారు. ఈ విధంగా ఈ పండుగను ఇది గొప్ప జూబిలీ పండుగగా సెలబ్రేట్ చేసుకోదలుచుకున్నాం. ఏదైనా సరే ఇది మూడు పండుగల ముచ్చట. ఈ ముచ్చటకు ప్రతి ఒక్కరిని మేము ఆహ్వానిస్తున్నాం. మా విచారణకర్తల తరపున, కార్యవర్గం తరపున, గ్రామ ప్రజలందరి తరపున, విశ్వాసులందరి తరపున ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా కోరుకుంటూ, అందుకు మన పాత్రికేయులు, మీడియా మిత్రులు సహకరిస్తూ తగిన ప్రసారాన్ని అందించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.